రేవంత్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kcr గారిపై పదే పదే కేవలం వారి కులానికి మాత్రమే కోట్ల కాంట్రాక్టులు ఇచ్చారని, కేవలం కుటుంబానికి మాత్రమే పనిచేశారని దుష్ప్రచారం చేశారు. ఈయన పేరు భూసం జగన్మోహన్ రెడ్డి గారు, ఆరో అడ్వర్టైజింగ్ కి యజమాని, రేవంత్ మరియు వారి తమ్ముళ్లకు బాల్యమిత్రుడు. ఇలా నేను కాదు, ఆయననే తన సోషల్ మీడియాలో చెప్పుకుంటూ ఉంటాడు. kcr గారి ప్రభుత్వం ఈయన కంపెనీకి దశాబ్ది ఉత్సవాల పేపర్ యాడ్స్, వీడియో యాడ్స్ మరియు ఎన్నో పథకాల కాంట్రాక్టులు వీరికి ఇవ్వడం జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే అదే సంవత్సరం అంటే 2023లో ఒకవైపు ప్రభుత్వ యాడ్స్ చేస్తూనే kcr గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం అడ్వర్టైజ్మెంట్లు ఈ భూసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కర్ణాటక నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ ని తీసుకొని వచ్చి ఆయనను kcr గారు లాగా తయారు చేసి అసభ్యకర, అవమానకర అడ్వర్టైజ్మెంట్లు అప్పటి ముఖ్యమంత్రి గారి మీద ఈయన చేసి కాంగ్రెస్ పార్టీ కోసం ఇవిటిని అన్ని ఛానల్స్ కి పంపించారు. బీఆర్ఎస్ ఏనాడు కూడా ఇలా సోనియా గాంధీ గారి మీదనో, రాహుల్ గాంధీ గారి మీదనో, ప్రియాంక గాంధీ గారి మీదనో అడ్వర్టైజ్మెంట్లు చేయలేదు. అయితే ఇదంతా గతం. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ గారి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచే ఆయన బాల్యమిత్రుడి కంపెనీకి పండుగైనా, ఇటు ముఖ్యమంత్రి విదేశీ పర్యటన, జైపాల్ రెడ్డి గారి జయంతులు వర్ధంతులైనా, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ కార్యక్రమాలైనా ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్క అడ్వర్టైజ్మెంట్, కోట్ల విలువ గల పేపర్ యాడ్స్, వీడియో యాడ్స్ తన మిత్రుడి కంపెనీకి మాత్రమే మిస్ అవ్వకుండా ఇచ్చారు. కాంగ్రెస్ గ్యారంటీలైనా, మోసం చేసే జాబ్ క్యాలెండర్లైనా ఇవన్నిటినీ ఈయననే అడ్వర్టైజ్మెంట్లు వేసిండు. ఇవి అమలు కాలేదని మీరు పోయి తోమగలరు. ఇది కాంగ్రెస్ పార్టీ పత్రిక నేషనల్ హెరాల్డ్, దాని మీద ఈడీ కేసు విచారణ కూడా జరుగుతుంది. ఈ పత్రికను తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చదవరు కూడా. కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పత్రికకు కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చే విధంగా దానికి కూడా కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నది.
నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు, ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా?
నన్ను కోసుకున్నా మీకు ఒక్క పైసా కూడా దొరకదని రేవంత్ గారు తెలంగాణ సమాజానికి చెప్పారు. కానీ షాకింగ్ గా ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొమ్ము ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రచారం కోసం ఎన్నికలుంటే ఇతర రాష్ట్రాల్లో మన సొమ్మును ఖర్చు పెడుతుంది. అది బీహార్ ఎన్నికలు కానివ్వండి, మహారాష్ట్ర ఎన్నికలు కానివ్వండి, అక్కడ ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి పేపర్ అడ్వర్టైజ్మెంట్ల కోసము ప్రతిరోజు అది తెలంగాణ ప్రజల సొమ్ము. ఆ సొమ్ము అంతా కూడా ఇక్కడ ప్రభుత్వ ఖజానా నుంచి ఆ పేపర్ అడ్వర్టైజ్మెంట్ల కోసం పోతుంది. కానీ తిరిగి వస్తున్నది అంతా కూడా మళ్ళీ తన మిత్రుడి ఖాతాలోకే. ఎందుకంటే ఇదే భూసం జగన్మోహన్ రెడ్డి ఆరో అడ్వర్టైజింగ్ కంపెనీ ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇతర పత్రికల్లో, ఇతర రాష్ట్ర ఎన్నికల్లో ఈ అడ్వర్టైజ్మెంట్లను, ప్రతి అడ్వర్టైజ్మెంట్లను, పేపర్ అడ్వర్టైజ్మెంట్లను కోట్ల రూపాయలకు ప్రచారం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వందల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్మును అడ్వర్టైజ్మెంట్ల పేర్లతోని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని తన మిత్రుని అడ్డం పెట్టుకొని ఈ అడ్వర్టైజ్మెంట్ల స్కామ్ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు గమనించాలి.